Welcome to CTV. Visakhapatnam Ramakrishna beach రోడ్లో ఈ రోజు సాయంత్రం తలసేమియా రన్ నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో తలసేమియాపై అవగాహన కల్పించేందుకు జరుగుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు సతీమణి భువనేశ్వరి ముఖ్య అతిథిగా హాజరవుతున్నారు. తలసేమియా పుట్టుకతో వచ్చే జన్యుపరమైన వ్యాధి. దీన్ని ఎదుర్కొనే పిల్లలకు ప్రతి 21 రోజులకు రక్తం అవసరం. ఈ నేపథ్యంలో రక్తదానంపై అవగాహన పెంపొందించేందుకు రన్ నిర్వహిస్తున్నారు. భారీగా ప్రజలు పాల్గొనేందుకు పోలీసులు బందోబస్తు, పార్కింగ్ ఏర్పాట్లు చేశారు.
నా పేరు ప్రదీప్ అండి. నేను కొద్ది సంవత్సరాలుగా రోజు రన్నింగ్ చేస్తున్నాను. రన్నింగ్ చేయడం వల్ల ఏంటంటే ఫిట్నెస్ కానీ పెరుగుతుంది, తర్వాత హెల్తీగా కానీ ఉంటారు. ఎస్పెషల్లీ ఈ రోజు రన్ గురించి మాట్లాడాలంటే తలసీమియా అనేది ఇప్పట్లో ఎక్కువ వస్తున్న రక్తం సంబంధించిన వ్యాధి అది. సో ఆ వ్యాధిని మనము అరికట్టాలి, లేకపోతే దాన్ని ఎలానే ఎదుర్కొనాలంటే మనం రోజు ఫిట్గా ఉండాలి. సో ఈ ఒకటొచ్చి మనం ఈ వాకింగ్, రన్నింగ్ చేయడం వల్ల మన రక్తం బాగా ప్రవహిస్తుంది, సర్క్యులేట్ అవుతుంది. దాంతో మనకు మంచి అంటే ఈ వ్యాధి నుంచి తట్టుకునే శక్తి కానీ పెరుగుతుంది. సో ఈరోజు నేను పాల్గొంటున్నాను. అందరిని ఆశిస్తున్నాను కానీ అందరూ వచ్చి దీన్ని పాల్గొని పెద్ద ప్రోగ్రామ్ లాగా చేయాలి. మేడం గారు, భువనేశ్వరి మేడం గారు చేస్తున్న ఈ కార్యక్రమం చాలా మంచిది. నేను అందరినీ కోరుకుంటున్నాను, వచ్చి పాల్గొని దీన్ని మంచి సక్సెస్గా చేయండి.